యోహాను సువార్త 8వ అధ్యాయం 21వ వచనం. మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు నన్ను వెతుకుదురు గాని మీ పాపంలోనే ఉండి చనిపోదురు, నేను వెళ్ళు చోటుకి మీరు రాలేరని వారితో చెప్పెను. ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను తండ్రి దగ్గరికి, మీరు నన్ను వెతుకుతారు, ఎక్కడికి వెళ్ళిపోయాడా ఏంటి అని మీరు ఒకవేళ ఆలోచన రావచ్చు, నన్ను వెతకొచ్చు మీరు, కానీ మీరు మీ పాపంలో నుండే చనిపోతారు. యూదులతో చెప్తున్నాడు, మీ పాపాన్ని విడిచిపెట్టి, మీ హృదయంలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టి, మీరు ఇదే నిజమనుకుని వెరితో బ్రతుకుతున్న ఈ లోక సంబంధమైన దుష్టుడి యొక్క మాయలో నుంచి మీరు బయటకు వస్తే మీరు నేనున్న లోకానికి వస్తారు. కానీ అలాగే పాపంలో ఉండి మీరు మరణిస్తే నేనున్న చోటికి మీరు రాలేరు. అంటే మరణం లోపు మనం ఏమవ్వాలంటే ప్రభు వలె పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధత కలిగి లోక మాలిన్యాన్ని కోకటి వేళ్లతో కూడా పెగిలించేసుకుని పరిశుద్ధమైన ప్రవర్తనతో ఎంతో భయముతో వణుకుతో క్రీస్తు రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ మనం బ్రతికితే మరణించిన తర్వాత మన సంతోషకరమైనటువంటి దేవుడు ఉన్నటువంటి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ ఏర్పాటులోనికి పరలోకానికి మనం వెళ్ళిపోయే అవకాశం మనకు వస్తుంది తప్ప మన ఇష్టం వచ్చినట్టుగా మనం బ్రతికితే మనకు రానే రాదు, మనకు రానే రాదు.